హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. అందరికీ సీతారాముల కళ్యాణ శుభాకాంక్షలు, శ్రీరామ నవమి శుభాకాంక్షలు. మేమైతే నష్కల్కి వెళ్తున్నాం. మా ఊళ్ళో హనుమాన్ గుడిలో సీతారాముల కళ్యాణం అయిపోయింది, తొందర అయిపోయింది. అందుకని మళ్ళీ మధ్యాహ్నం అయితే మేము నష్కల్కి అయితే వెళ్తున్నాం. అక్కడికి పోయేసరికి అయిపోతుందా ఉంటుందా చూడాలి.
సీతారాముల గుడి ఉంది అక్కడ, చాలా బాగా జరుగుతుంది.
మాకైతే చాలా సంతోషం అనిపించింది అది, ఎందుకంటే మేము పోయేసరికి అప్పుడు కళ్యాణం జరగలే, ఇంకా మేము పోయినాకనే కళ్యాణం అయితే జరిగింది. చూడండి, ఈ వరుసలో కూర్చున్నారు. ఒకవైపు సీత తరపున, ఒకవైపు శ్రీ రాముడి తరపున అయితే కూర్చున్నారు వీళ్ళు. చాలా బాగా జరిగింది. ఎవరైనా కళ్యాణం జరిపించే వాళ్ళు టికెట్ అయితే తీసుకోవాలి. ఇక్కడ కళ్యాణం జరిపించాలి, సీతారాముల కళ్యాణం జరిపించాలి అనుకున్న వాళ్ళు ఈ లైన్లలో కూర్చుంటారు. వాళ్ళకి టికెట్ కొనుక్కుంటే టికెట్ కొనుక్కుంటే మాత్రం కూర్చోబెడతారు. ఈ విధంగా పూజా సామాగ్రితో కళ్యాణం జరిపించినట్టు ఎదురెదురుగా సీత తరపున రాముడి తరపున వీళ్ళు కళ్యాణం అయితే జరిపిస్తారు ఈ విధంగా. చూడండి, చాలా మంది వచ్చిళ్ళు. అంగరంగ వైభవంగా ఎంత బాగుందంటే అంత బాగుంది కళ్యాణం. మీరు ఎప్పుడైనా వచ్చారా ఈ గుడికి? రాకుంటే మాత్రం ఒక్కసారైనా రండి. మళ్ళీ వచ్చే శ్రీరామనవమికి మీకు ఎప్పుడైనా వీలైనప్పుడు రండి. గుడి కూడా బాగుంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడి ఆనవాయితీ ప్రకారం అక్షంతలు శ్రీరాములు వారికి అక్కడ దేవాలయంకి వెళ్ళి అక్కడ రామునికి చూపెట్టి మళ్ళీ తీసుకొస్తారు తలంబ్రాలు.
ఇక్కడ ఈ గుడి ఆనవాయితీ ప్రకారం, ఊరు ఆనవాయితీ ప్రకారం ఆ ఉత్సవ విగ్రహాల నుంచి గుడి వద్దకి తలంబ్రాలు తీసుకుపోయి రాముల వారికి చూపెట్టి మళ్ళీ తలంబ్రాలు అయితే
ఊరి ఆనవాయితీ ప్రకారం గుడి నుండి మళ్ళీ తెచ్చిన తర్వాతనే ఉత్సవ విగ్రహాలకైతే తలంబ్రాలు అయితే పోస్తున్నారు పంతులు వాళ్ళు. చూడండి, ఇక్కడ పిల్లలు ఎదురుగా ఉన్నారు, మాకు కనబడతలేదని అందరూ వాళ్ళనైతే కూర్చోబెట్టిల్లు. ఇక వాళ్ళైతే కూర్చున్నారు, ఏదో కష్టంగా కూర్చున్నారు. తలంబ్రాలు అయితే వస్తున్నారు పంతులు వాళ్ళు. చాలా చాలా అంగరంగ వైభవంగా జరిగింది నష్కల్ ఊళ్ళో. మీ ఊళ్ళో ఎట్లా జరిగింది కళ్యాణం? సీతారాముల కళ్యాణం బాగా జరిగిందా? ఇక్కడైతే చాలా బాగా జరిగింది. మా ఊళ్ళో కూడా బాగా జరిగింది. నేను ఆ వీడియో కూడా ఇదే లాస్ట్లో పెడతా చూడండి. అవి కూడా మా కాడ కూడా కొన్ని కొన్ని ఉన్నాయి. నేను అన్నీ పెట్టలేను కానీ కొన్ని ఆ కళ్యాణం కాడ అవన్నీ కొంచెం కొంచెం తీసిన. నేను వీడియో అయితే తీయలేదు, ఎందుకంటే ఇక మా ఊరు అయ్యగారులకు పన్నెండు గంటల వరకే పూర్తి చేసిళ్ళు కళ్యాణం. అందుకని ఇక లేటుగా పోయేసరికి తొందర అయిపోతుందని ఎవ్వరు అనుకోలేదు, చాలామంది లేటుగానే వచ్చిళ్ళు. ఇక నేనైతే కొన్ని కొన్ని వీడియోలే తీసిన, చాలా వీడియోలు అయితే తీయలే. అంటే పెళ్ళి కాడ కూడా తీయలేదు, లాస్ట్లో తినే కాడనే తీసినట్టున్నా, అంతకు మించి తీయలేదు. ఇక్కడైతే చూడండి, తలంబ్రాలు అయితే పోస్తుడు పూర్తి అయినట్టే. ఇక మేము చిన్నగా ఉన్నప్పుడు ఇక్కడ పులిహోర కోసమే పోయేది. కళ్యాణ సీతారాముల కళ్యాణం అంటే చేతిలో ప్రసాదం పెడితే పులిహోర కోసమే పోయేది అప్పుడు. ఇప్పుడు అన్నదానాలు ఇవన్నీ చేస్తారు కానీ అప్పుడు ఒక చేతిలో పులిహోర పెట్టేది మా ఊళ్ళో. మీ ఊళ్ళో ఎట్లా పెట్టేది కామెంట్ చేయండి.
కళ్యాణం అయిపోయిన తర్వాత అక్కడ అక్షంతలు అయితే అయ్యవారు అందరిపైన అయితే చల్లుతున్నాడు. మెయిన్ పాయింట్ తలంబ్రాలు అంటే శివపార్వతులకైతే తలంబ్రాలు చల్లుకోవాలని ఒక లెక్క ఉంటుంది, వాళ్ళైతే చల్లుకుంటున్నారు.
కళ్యాణం అయితే పూర్తయింది. ఇంకా ముందొస్తే రాముణ్ణి సీతను ఎదుర్కోలు చేసినప్పుడు రథం ఉంటుంది ఇక్కడ. ఆ రథం నుండి అవన్నీ తెచ్చిన దృశ్యాలు అయితే నేను చూపిస్తున్నాను, కానీ చూ ముందు రాలేదు.
ఇంకోసారి ఎప్పుడైనా తప్పకుండా చూపెడతా ఆ వీడియోలు కూడా. వచ్చే సంవత్సరము ఇంకెప్పుడన్నా వీలైనప్పుడైతే తప్పకుండా చూపెడతా. ఇక్కడైతే భోజనాలకైతే టైం అయింది, భోజనానికి అయితే పోతున్నారు. అక్కడ చూడండి దూరంగా కనబడుతున్నారు, అక్కడికి వెళ్తున్నారు చాలామంది భోజనాలకు. మేమైతే గుడికి వెళ్తున్నాము. ఇక్కడ రాములవారి గుడి ఉంటుంది, ఆ గుడి కాడికి అయితే వెళ్తున్నాం. ఇక్కడ కళ్యాణ మండపం చూడండి ఎంత మంచిగా ఉందో. ఇది రౌతుతో నిర్మించిన కళ్యాణ మండపం ఉన్నది.
కళ్యాణ మండపం అయితే మొత్తం రౌతుతోటే.
మన పెళ్ళికి కళ్యాణ మండపం ఏ విధంగా ఉందో ఆ ఆ విధంగా బండతో నిర్మించిన కళ్యాణ మండపం అయితే ఉంది. నష్కంటి రాములవారు అంటే చాలా ఫేమస్. మేము చిన్నప్పుడు మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి మా ఊళ్ళకు ఒక ఆటో తీసుకొని వచ్చి పోస్టర్లు అయితే వేసేది. పలానాడు శ్రీరామనవమి పెళ్ళి అని, సీతారాముల కళ్యాణం అని పోస్టర్లు అయితే వేసేది. అప్పుడు మా ఊళ్ళో ఒక్కొక్కసారి కళ్యాణం జరిగేది, ఇంకొకసారి జరగపోయేది. ఇప్పుడైతే ఆ ఉత్సవ విగ్రహాలు అయితే తీసుకున్నారు, జరిపిస్తారు మా ఊళ్ళో కూడా. మా ఊర్లో కూడా చాలా బాగా జరిపిస్తారు. ప్రతి ఊళ్ళో జరిపిస్తారు, మా ఊళ్ళోనే కాదు. అప్పుడు జరిపించకపోయేది, ఇప్పుడైతే జరిపిస్తారు. చూడండి ఇక్కడికైతే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ఎమ్మెల్యే మన కడియం శ్రీహరి గారు అయితే వచ్చిండ్రు. ఇక్కడ చూడండి సీతారాముల లెక్క రెడీ అయిన సింధు యక్షగాన కళాకారులు అయితే చాలా బాగా రెడీ అయ్యిళ్ళు. ఇక్కడ హనుమంతుడు చూడండి ఊరికేస్తున్నాడు. చూడండి అక్కడ రథం కనబడుతుంది కదా మీకు. ఆ రథం పైన అయితే రోజు ఒక వాహనంలో ఊరేగింపు చేస్తారట ఇక్కడ. పది రోజుల పండుగ అంట ఇది, శ్రీరామనవమికి పది రోజులు అయితే జరిపిస్తారట ఇక్కడ. చాలా మంది అయితే ఇక భోజనాల కాడికి వీళ్ళు, మేమైతే గుడికి పోతున్నాం. వీళ్ళైతే మళ్ళా కళ్యాణ మండపానికి అయితే పోతుండ్రు. మేమైతే అక్కడ గుడి దగ్గరికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
సీతారాముల కళ్యాణానికి అయితే వచ్చినాం మేము.
చేసుకునే అనుకో వాళ్ళు వస్తే పాపం వాళ్ళ దగ్గర రాగానే
ఇగో నష్కల్ గుడికి అయితే వచ్చినాం, నష్కల్ గుడికి. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
అది.
నష్కల్ గుడి కాడికి అయితే వచ్చినాం. ఇగో చూపెడతానా, అక్కడికైతే పోతాను నష్కల్ గుడికి.
ఇక్కడైతే గుళ్ళో జరిపించరు కళ్యాణం, శ్రీరామనవమి వేడుకలు గుళ్ళో జరిపించరు. అక్కడ దూరానైతే రెండు యాప చెట్లు ఉన్నాయి. ఆ యాప చెట్ల కింద కళ్యాణ మండపం ఉంది. ఆ కళ్యాణ మండపం కాడ పెద్ద కచ్చీరు బండ లెక్క ఉంటుంది, అక్కడనే కళ్యాణం జరిపిస్తారు. మేమైతే గుడికి వెళ్తున్నాం. ఇదే గుడి, సీతారాముల గుడి అయితే ఇక్కడ ఉంది. అన్ని ఊళ్ళలో హనుమంతుడు ఉంటాడు కానీ అన్ని ఊళ్ళలో సీతారాములు అయితే ఉండరు. ఇప్పుడు ఉత్సవ విగ్రహాలు అయితే ఊరూరికి ఉండొచ్చు కానీ గుడి అయితే సీతారాముల గుడి అయితే లేదు నాకు తెలిసి, అంతటైతే లేదు నాకు తెలిసి. సీతారాముల గుడి అన్ని ఊళ్ళలో లేదు, కొన్ని ఊళ్ళలో ఉంది. హనుమంతుడి గుడి అయితే ఊరూరికి ఖచ్చితంగా ఉంటుంది. హనుమంతుడు హనుమంతుడు లేని గుడి అంటూ ఉండదు అస్సలు.
ఓకే.
చూడండి మా ఆయన అయితే వీడియో తీయమంటే తీయనన్నాడు, అయినా బలవంతంగా ఇచ్చేసిన, తీస్తావా లేదా అని. ఇక వీడియో తీస్తాడు. దూరంగా తీస్తే మాత్రం చూడండి మంచిగానే పడతాను నేను కూడా.
మంచిగా అనిపించింది తీస్తే.
నేనే తీస్తే వీడియో నా ఫేస్ని దగ్గర నుండి వస్తుంది. ఒకసారి తీయి, నువ్వు కూడా తీయి తీయి అంటే ఇక బలవంతంగా అయితే తీసిండు. నాకైతే మంచిగా అనిపించింది. దూరం నుంచి వీడియో మంచిగా వస్తుంది. ఒక సెల్ఫీ స్టిక్ తీయమంటే ఎప్పుడు తీస్తలేడు మా ఆయన. ఇక సప్పుడిగా నువ్వు తీస్తావా లేదా అంటే తీసిండు ఇక ఆఖరికి.
గుళ్ళోకి అయితే వచ్చినాం. ఇక్కడ చుట్టూ ప్రహరీ గోడకైతే ఇక్కడ మెట్ల నుంచి ఆ పైకి అయితే ఎక్కడానికి అయితే మెట్లు ఉన్నాయి. మేమైతే పైకి ఎక్కినాం. ఈ గుడి మొత్తం చూపెట్టాలన్నట్టు పైకి అయితే ఎక్కినాం. చూడండి, చాలామంది ఎక్కుతున్నారు, మేము ఒక్కలమే ఎక్కలేదు. అందరూ వస్తున్నారు పోతున్నారు గుడికి. గుడి అయితే ఈ విధంగా ఉంది. ఈ గుడి పక్క నుండి ఒక వాగు, గుడి ముందు పొలాలు, ఆ గుడి వెనక కోనేరు. ఎంత బాగుందంటే ఇక్కడ చాలా బాగుంది. మీరు ఒక్కసారైనా రండి నష్కల్కు. శ్రీరామనవమి అప్పుడు వస్తే బాగుంటుంది, ఇంకా బాగుంటుంది. మామూలు టైంలో కూడా ఎప్పుడైనా రావాలనుకుంటే సీతారాముల గుడి కాబట్టి ఎప్పుడైనా రావాలనుకున్నప్పుడు రావచ్చు. ఇదైతే కోనేరు అని నేను అనుకుంటున్నా. అది కోనేరా కాదా మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇంకా వర్షాకాలం అయితే బాగుంటుంది కావచ్చు. ఆ పక్క పంటి గుడి పక్క నుంచి వాగు పోతుంటే ఇక్కడ చాలా బాగుంటుంది కావచ్చు నేనైతే అనుకుంటున్నా. చూడండి, చుట్టూ ప్రహరీ గోడకే మెట్లయితే ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఈ ఇక్కడే చూసిన ఈ విధంగా ప్రహరీ గోడకే మెట్లు ఉండడం. మీరు ఎక్కడైనా చూసిండ్లా? నేనైతే ఇక్కడనే చూసిన. ఈ మెట్లను నుండి ఒక ప్రధాన గోపురం ఉంటుంది కదా, ఆ గోపురం పైకి అయితే దారి ఉంది, అందులోకి అయితే ఎక్కిన. ఈ గుడి చరిత్ర తెలుసుకుంటే మాత్రం ఎన్నేళ్ళ క్రితం నుంచి ఉందో ఈ గుడి మాకైతే తెలియదు. కానీ ఇక్కడైతే కొంచెం ఆ గోడలు అయితే చెదలు వచ్చిన విధంగా కనబడుతున్నాయి. ఇట్లా కొంచెం పాడైనట్టయితే కనబడుతున్నాయి. దీనికి కొంచెం మరమ్మతులు అయితే చేపడితే బాగుండు అనిపించింది నాకైతే. ప్రహరీ గోడ ఒకటే ఖరాబుగా ఉన్నది, గుడి అంతా బాగుంది. కానీ ఈ పైకి ఎక్కిన గోపురం అయితే కొంచెం ఖరాబ్ అనిపించింది నాకు, అనిపించింది నేను చెప్తున్నా. కొంచెం మరమ్మతులు చేపడితే బాగుండు అనిపించింది నాకైతే. గుళ్ళోకైతే ప్రదక్షిణకైతే వెళ్తున్నాం మేము. ఇక్కడ గుడి మాత్రం కాకతీయులు నిర్మించిన గుడి విధంగానే ఉన్నాయి. అన్ని స్తంభాలతో నిర్మించిల్లు, రాతి బండలతో. రామప్ప గుడి, వేయి స్తంభాల గుడి, మన ఖిలా వరంగల్ కోటలో ఉన్న గుళ్ళ విధంగా ఆ మాదిరిగానే ఉంది ఈ గుడి మండపం కూడా. మొత్తం అదే శిల్పకళ ఉంది ఇక్కడ. చూడండి, ఇక్కడ గజస్తంభం అయితే రెండు ఉన్నది. ఒకటి హనుమంతుడికి, ఇంకొకటికి రాముడికి అనుకుంటున్నా నేనైతే.
మొత్తం రాతి బండతో అయితే చాలా బాగుంది గుడి. చల్లగా ఉంది గుడి లోపల. ఎండలో నుంచి వచ్చి ఆ గుళ్ళే అడుగు పెట్టగానే చల్లగా ఉంది బండ, అంత బండ కాబట్టి. ఇక్కడ కనపడుతుంది అయితే ప్రధాన ద్వారం. అయితే గుడి ఈరోజు కళ్యాణం కాబట్టి ఇక్కడ ఈ తలుపులు అయితే మూసిల్లు. ఇంకో ద్వారం నుంచి అయితే అందరు భక్తులు వస్తున్నారు పోతున్నారు. ఇగో ఇదే ద్వారం, ఈ ద్వారం నుండి వెళ్తున్నారు వస్తున్నారు. ఆ ద్వారం అయితే మూత పెట్టిల్లు, ఈ ద్వారం నుంచి అయితే వెళ్తున్నారు. అక్కడ నుండి అయితే లోపలికి అయితే వచ్చినాం. బయటికంటే లోపలైతే చాలా చల్లగా ఉన్నది. ఎందుకంటే మొత్తం బండ, పైన ఫ్యాన్ తిరుగుతుంది. ఇక అన్ని వాతావరణం మనం ఎండలో ఉండి బయ లోపల నీడకి వచ్చాం కాబట్టి చల్లగా ఉంది. సీతారామచంద్ర స్వామిని అయితే చూశారా? చూడకుంటే మళ్ళీ చూపెడతా. ఈ గుడికి ఎన్నేళ్ళ చరిత్ర ఉందో కానీ కాకతీయులు నిర్మించిన గుడి మాదిరిగానే ఉంది సేమ్. కానీ కాకతీయులు నిర్మించిన గుడిలో మాత్రం శివాలయాలే ఉన్నాయి ఎక్కువ శాతం. ఇదైతే రామాలయం, కానీ కాకతీయులు నిర్మించి ఉండరు అనుకుంటున్నా. రాముల వారిని దర్శనం చేసుకున్నారా? సీతారామచంద్ర స్వామి సీతా సమేతుడై కొలువు తీరిండు ఈ నష్కల్లో. రామ లక్ష్మణ సీతా సమేతుడై కొలువు తీరిన నష్కల్ గుడి. ఇక్కడ పది రోజుల పండుగంట. ఇది రోజొక్క వాహనం ఊరేగింపు ఉంటుందంట. ఇగో ఇక్కడ కనబడుతున్న వాళ్ళు వరంగల్ నుండి వచ్చిందంట. వీళ్ళైతే సొన్నాయి మేళతాళాల వాళ్ళు వీళ్ళు. సీతారాముల కళ్యాణం అయితే అయిపోయింది. వీళ్ళైతే వాళ్ళ వాయిద్యాలు అయితే జాగ్రత్త పరుచుకుంటున్నారు. ఇక మా దర్శనం అయితే అయిపోయింది. ఇప్పుడైతే చాలామంది వచ్చిళ్ళు. మేమైతే ఇక బయటికి అయితే వెళ్తున్నాం. బయటికి అయితే వెళ్తున్నాం ఫ్రెండ్స్. గుళ్ళో నుంచి అయితే బయటికి అయితే వెళ్తున్నాం. ఈ గుడి అయితే చాలా ప్రశాంతంగా బాగుంది. ఇక భోజనాల కాడికైతే వెళ్తున్నాం. గుడి బయట నుండి చూస్తే ఈ మాదిరిగానైతే ఉంది గుడి. చూడండి వెనకాల ఎలా ఉందో. ఏ గుడికి పోయినా చిలుకలు బచ్చీసలు లాంటివి ఉంటాం కదా, అలాంటి షాపు ఇక్కడ కూడా నష్కల్లు కాడ కూడా పడ్డది ఆ షాపు.
మేము చిన్నగా ఉన్నప్పుడు అయితే నష్కల్ ఊళ్ళో దొంగతనం జరిగింది అనేది అనేది అప్పుడు తెలుసు మాకు. దొంగతనం అంటే ఏం దొంగతనం అంటే ఈ దేవుళ్ళని అయితే దొంగతనం చేసిండ్రు, ఆ దొంగలు తీసుకుపోయిండ్రని అయితే అన్నారు అప్పుడు ఉత్సవ విగ్రహాలను. రెండు సార్లు ఒకసారి పోయినప్పుడు అయితే దొరికినాయి అన్నారు. మరొకసారి పోయినప్పుడు దొరికినాయా దొరకలేదా మాకైతే తెలియదు. కానీ రెండు సార్లు అయితే దొంగతనం అయిందని అయితే చెప్పిళ్ళు.
ఒకసారి పోతే పట్టుబడ్డారు, మళ్ళీ దొరికినాయి విగ్రహాలు అయితే అన్నారు అప్పుడు. ఇక రెండోసారి పోయినప్పుడు దొరికిందో దొరకలేదో తెలియదు. ఇక్కడైతే పులిహోర ప్యాకెట్లు అయితే పంచుతున్నారు.
ఇక్కడ
పులిహోర ప్యాకెట్ల ప్రసాదాలు అయితే మా దాకా కూడా అందినాయి. చాలా సంతోషం అనిపించింది పులిహోర ప్యాకెట్ అయితే లభించినందుకు.
అంతమంది జనాలలో మా దాకా ప్రసాదం అందిందంటే దేవుడి అనుగ్రహం మా పైన ఉన్నదనే నేను అనుకుంటున్నా.
ఒక్క ప్రసాదమే కాదు, లడ్డు కూడా లభించింది మాకు. ఆ దేవుని అనుగ్రహం ఉన్నందుకే మాకు ఈ లడ్డు కూడా మా దాకా అందింది అనుకుంటున్నా. అంతమంది జనాలలో ఒక పులిహోర ప్యాకెట్, ఒక లడ్డు ఇన్ని దొరికినాయి అంటే చాలా సంతోషంగా ఉంది.
ఇంతమంది జనాలలో మా దాకా వచ్చిందంటే సంతోషపడాల్సిందే కదా మరి. ఇక్కడ నుండి కనబడే వేడుక మా ఊరి హనుమాన్ల దగ్గర సీతారాముల కళ్యాణం వేడుక అయితే జరి అయిపోయింది. తర్వాత వాళ్ళు తెచ్చిన కొబ్బరికాయ, ఒడిబియ్యం లాంటి సామాగ్రి అన్నీ దేవుడికి అయితే అప్పచెప్తు అప్పచెప్తున్నారు. ఇక్కడ అందరూ పూజ అంతా అయిపోయింది. భోజనాలకు కూడా కొంతమంది వెళ్ళిళ్ళు, ఇంకా కొంతమంది వెళ్తున్నారు, కొంతమంది హనుమాన్ టెంపుల్లోకి వెళ్ళిళ్ళు. ఎవరి మొక్కులు వాళ్ళైతే చెల్లించిన తర్వాత భోజనాలకైతే వెళ్ళాం. మేము కూడా అందరం కలిసి భోజనానికి వెళ్ళినాం. భోజనాల ఏర్పాట్లు కూడా బాగా చేసిళ్ళు. టైంకి అయితే అన్నీ రెడీ చేసిళ్ళు. బాగా కుదిరినాయి భోజనాలు కూడా. ఇక్కడ మాకు స్పెషల్ ఈసారి ఒక్కటైతే స్పెషల్గా పెట్టిళ్ళు. అదేంటంటే పానకం. శ్రీరామనవమికి పానకం కూడా పెట్టిళ్ళు. మా కాడైతే ఈసారే ఫస్ట్ పెట్టిళ్ళు, ఎప్పుడు పెట్టలేదు. ఫస్ట్ టైం మేము తాగినాం పానకం, ఎప్పుడూ తాగలేదు కూడా. ఫస్ట్ టైం ఇక్కడ ఏర్పాటు చేసిళ్ళు. మీరు ఎప్పుడైనా తాగిల్లా పానకం? మేమైతే ఇదే ఫస్ట్ టైం. భోజనాలు బాగా కుదిరినాయి, అందరికీ అందినాయి భోజనాలు. మేమైతే ఇక్కడ భోజనం చేసినాం. మళ్ళీ నష్కల్కి అయితే పోయినాం. అసలు నేను అనుకున్న ఫస్ట్ నష్కల్కే పోదామని, కానీ ఎందుకో దేవుడు మళ్ళీ నాకు ఇక్కడ మా ఊరి దేవుడు కూడా రప్పించినట్టున్నాడు. ఇక్కడికి కూడా రా, వచ్చిన తర్వాత పో అన్నట్టున్నాడు. ఇక్కడికి వచ్చేసరికి అంత పెళ్ళి కార్యక్రమం అయితే జరుగుతుంది. కొంచెం లాస్ట్లో పోయినా, జీలకర్ర బెల్లం పెట్టినప్పుడు పోయినా నేను. ఇక ఇక్కడ కార్యక్రమం అయిపోయిన తర్వాత మళ్ళీ అక్కడికైతే పోయినా. ఇక ఇక్కడ మాకైతే వడలు కూడా అందినాయి ప్రసాదాలు. ఈసారి మాకు స్పెషల్గా వడపప్పు, వడలు, పానకం, బెల్లన్నం ఇవన్నీ అందినాయి మాకైతే, మా దాకా వచ్చినాయి. తర్వాత కాసేపు అయితే కొన్ని పాటలు పాడినాం, నష్కల్కి అయితే పోయినాం. ఈ విధంగా మేమైతే జరుపుకున్నాం పండగ. మీరు ఎట్లా జరుపుకున్నారో కామెంట్ చేయండి. మీ కాడ బాగా జరిగిందా సీతారాముల కళ్యాణం? మా వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
కానీ వీడియో తీస్తున్నా కానీ తీసినప్పుడు అయితే భయం అవుతుంది. ఇక కొంచెం కొంచెం అలవాటు అయినా కూడా భయం అయితే పోతలేదు నాకు. ఎందుకంటే కొంత ఎంకరేజ్ చేస్తే మాత్రం నేను ఇంకా కొంచెం మంచిగా తీస్తా. అందరినీ తీయలేకపోతున్నా, ఎందుకంటే ఏమో ఏమనుకుంటారో అన్నట్టు అయిపోతుంది. ఇంతసేపు వీడియో చూసిన వాళ్ళకైతే ధన్యవాదాలు తెలుపుతున్నా.
లాంగ్ వీడియో కదా, ఇంతసేపు చూసినందుకు చాలా thanks మీ అందరికీ.
బాయ్ ఫ్రెండ్స్, ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుస్తాం. మా ఛానల్ని చూస్తూనే ఉండండి, అప్పుడప్పుడు వీలైనప్పుడు లాంగ్ వీడియోస్ చూడండి. షార్ట్ వీడియోస్ చూస్తారు కానీ లాంగ్ వీడియోస్ చూస్తలేరు. చూడండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
లాంగ్ వీడియో ద్వారా వచ్చే వాచ్ అవర్ మనకైతే మానిటేషన్లో కలుస్తుంది. అందుకే లాంగ్ వీడియోస్ చూసి సపోర్ట్ చేయండి.
మా వీడియో ఇంతసేపు చూసినందుకు ధన్యవాదాలు.